అంత బాగుంది, అంత ఫీల్ గుడ్ అట్మాస్ఫియర్ నడుస్తుంది. ఎల్లకాలం ఫీల్ గుడ్ అట్మాస్ఫియర్ ఉండదు, ఎక్కడో దగ్గర ఏదో ఒకటి అవుతుంది. ఆ జర్క్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి చూస్తూ ఉన్నారు. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నారు 100 రోజుల టాస్క్ మీరు ఫుల్ఫిల్ చేయగలుగుతారు అనుకుంటున్నారా? ఎలా ఫుల్ఫిల్ చేస్తారు?
లేదు, అంటే మేము ఎలక్షన్స్ కన్నా ముందే అంటే ఇవన్నీ కూడా ఆలోచన చేసి రాష్ట్ర బడ్జెట్ కూడా ఒక ఆలోచన చేసుకొని ఎక్కడెక్కడ మనం నిధులు రాగలుగుతాయి, ఏం చేయగలుగుతారని చెప్పి ఒక రాష్ట్రంలో ఉన్న నాయకులే కాదు, మా నాయకులు సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ దీని మీద ఒక స్పష్టమైన వైఖరితోటి 6 గ్యారంటీలు అమలు చేయాలని చెప్పి మేము
పేపర్ మీద చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను చెప్పేటప్పుడు కూడా మా వాళ్ళు కొంత స్క్రిప్ట్ రాసిస్తారు, పేపర్ మీద వేరు ఉంటుంది, చెప్పేటప్పుడు ఇంకో రకంగా ఉండదు. అలానే మీరు తయారు చేసినప్పుడు వేరుగా ఉంటుంది, మీరు ఇంప్లిమెంట్ చేసేటప్పుడు రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన దాని ప్రకారమే యావరేజ్ మీకు 6,000 కోట్ల రూపాయలు కావాలి ప్రతి నెల మీరు మీ గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయాలంటే. 6,000 కోట్ల రూపాయల ఆదాయం అన్నా ఎక్స్ట్రా రావాలి, 6,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి అప్పులు, కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలోనే ఏదో ఒక రూపంలో రావాలి, లేదంటే అప్పులు తీసుకురావాలి. ఈ మూడిట్లో ఏం చేయడానికి సిద్ధపడుతున్నారు?
అంటే ఇప్పుడు మీరు చూసినట్టయితే ముఖ్యంగా కేంద్రం నుంచి అంటే గత ప్రభుత్వం మనం చూసినట్టయితే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు మాకు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తలేదని అన్నారు. కానీ అక్కడ మీరు పరిశీలించినట్టయితే ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వంతో సఖ్యంగా ఉండాలి, నిధులు తెచ్చుకోవాలనే ఆలోచన కూడా ఎప్పుడు కేసీఆర్ గారు చేసినట్టు అనిపించలేదు. ఎందుకంటే ఎప్పుడైనా మోడీ గారు లేదు మోడీ మీరేనా మోడీ గారు రాష్ట్రానికి వస్తే కూడా ఏ సందర్భంలో కూడా పోయి కలవటం కానీ మీరు చాలాసార్లు మీరు చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన మంత్రులు కూడా మేము డీటెయిల్ రిపోర్ట్ అడిగితే కూడా వీళ్ళు ఇస్తలేరు.
కేసీఆర్కి ఇవ్వని నిధులు ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇస్తారనుకుంటున్నారా?
ఒక జాతీయ హోదా కానివ్వండి, ఇంకో ప్రాజెక్ట్స్ కానివ్వండి, కనీసం అంటే ఇండ్లకు సంబంధించి కూడా వీళ్ళు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వకపోవడం వల్లనే మేము నిధులు ఇవ్వలేకపోతున్నామని చెప్పి కూడా చాలా సందర్భాలలో కిషన్ రెడ్డి గారు కానీ కేంద్ర మంత్రులు కానీ అన్నారు. అంటే అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఒక గ్యాప్ ఉన్నది. కానీ ఈరోజు మీరు చూసినట్టయితే రేవంత్ రెడ్డి గారు గత 20 రోజులుగా మీరు చూసినట్టయితే ముఖ్యంగా అవినీతి రహిత ఈ ప్రభుత్వ ఏర్పాటు కోసం కృషి చేస్తున్నట్టు మనం చూస్తున్నాం. ముఖ్యంగా మీరు గత ప్రభుత్వం బీఆర్ఎస్లో చూసుకుంటే విచ్చలవిడిగా వెనకట రాజులు కనుక ఏ విధంగా ఉండి ఇష్టం వచ్చిన రీతిలో ఖర్చు పెట్టుకున్నారో లేలే అంటే మీరు
అది తర్వాత వెళ్దాం. ముందు 6 గ్యారెంటీలు 100 రోజుల్లో ఇంప్లిమెంట్ చేస్తారు. ఎందుకంటున్నానంటే డిసెంబర్ అయిపోతుంది, 26వ తారీఖుకి వచ్చాం, రైతు బంధు పడాలి, ఇప్పటివరకు రైతు బంధు పడలేదు. మీరు ఇన్సూరెన్స్ ఇచ్చారు, ఎన్నికలు అయిపోయిన వెంటనే రైతు బంధు అంటున్నారు. మీరు ఇప్పుడు 100 రోజులు అంటున్నారు, 20 రోజులు అయిపోయినా రైతు బంధు కాకపోతే 100 రోజుల తర్వాత రైతు బంధు ఇస్తే ప్రయోజనం ఏం సాధిస్తుంది? సో వీటన్నిటికీ ఏంటి సొల్యూషన్?
అంటే ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వంలో ఓ 20-30% నిధులు వేస్ట్గా ఖర్చు పెట్టడం జరిగింది. బిల్డింగ్స్ కానివ్వండి, లేకపోతే వేరే స్కీమ్స్ కానివ్వండి, అంటే ఉపయోగం లేని స్కీమ్స్ ఓన్లీ ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకొని వాటన్నిటిని ఆదా చేసేదానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
సో వాటన్నిటిని ఆదా చేసి ఇప్పుడు ఇస్తారంట.
తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు చూసుకోండి, ఓన్లీ అది ఏటీఎంగా బీఆర్ఎస్ నాయకులకు ఉపయోగపడదు. అక్కడ కనీసం 30 నుంచి 40 వేల కోట్ల అవినీతి జరిగింది. వీటన్నిటిని కనుక మనం సరి చేసుకోగలిగితే కొన్ని నిధులు సమీకరించే అవకాశం ఉంది. తర్వాత ఏదైతే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా ఒక అంటే ప్లాట్ఫామ్ తయారు చేసుకొని ఢిల్లీ నుంచి రావాల్సిన నిధులన్నిటిని కూడా, అంటే వేరువేరు ప్రభుత్వాలు, ఇక్కడ కాంగ్రెస్ ఉన్నా అక్కడ బీజేపీ ఉన్నా, బీజేపీ కూడా కేంద్ర ప్రభుత్వం అంటే మనకు వచ్చే వాటాలు రాజ్యాంగబద్ధంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఇస్తాయని చెప్పి అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఇవ్వాలి, ఇవ్వకపోతే దాని మీద మేము పోరాటం చేస్తాం, ఇస్తామని మేము భావిస్తున్నాం.
ప్రజలకి ఇప్పుడు పోరాటాలు అవసరం లేదు, వాళ్ళ అవసరాలు తీర్చే ప్రభుత్వం కావాలి.
లేదు అంటే ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా ఇస్తుందని మేము ఆశిస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు పోయినప్పుడు కూడా ప్రధానమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. ఇక్కడ బీజేపీ నాయకులు ఉన్నారు, కేంద్ర మంత్రి గారు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చే నిధుల విషయంలో మేము ఖచ్చితంగా ఒత్తిడి తెస్తాం.
రైట్.